దేవుడు ఇప్పటికీ ఎన్నో దీవెనలు ఇచ్చాడండి. కానీ how do you waste your pain? How do you waste your suffering? How do you waste the test that God has put in you? ఈ రీతిగా సనుగుడుతూ గొనుగుడుతూ ఇశ్రాయేలీయులు కూడా అనేక మంది రాలిపోవడానికి, వాగ్దాన భూమిలోకి అడుగు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే సనుగుడు గొనుగుడు, వ్యభిచారమా, ఐడోలెట్రియా, విగ్రహారాధన, లేకపోతే ఇంకేదైనా? No, it's as simple as complaining and murmuring. ఈరోజు చాలా మంది మీ భర్తల పైన సనుగుతున్నారేమో. దేవుడు ఇచ్చిన చక్కటి భర్తల పైన ఏదో 10 మంచి అలవాట్లు ఉంటాయి, ఒకటో రెండో చెడ్డ అలవాట్లు ఉంటాయి. చెడ్డ అలవాట్లు అంటే నేను వ్యసనాల గురించి మాట్లాడలేదు, some weaknesses, some very minor weaknesses. కానీ అటు దాన్ని చూస్తూ ఆ 10 మంచి విషయాలు వదిలిపెట్టి ఈ 2 చెడ్డవి చూస్తూ ఈయనేంటి ఇట్లా, ఈయనేంటి అట్లా, ఆయన చూడు ఈ విషయంలో, ఆయన ఈ 10 విషయంలో మంచి లేడు, కానీ ఆయనతో కంపేర్ చేస్తూ ఆయన చూడు ఆ విషయంలో మంచి ఉన్నాడు, ఈయన ఈ విషయంలో మంచి లేడు అంటూ చాలాసార్లు కంపేర్ చేస్తూ సనుగుతూ ఉంటారు. అటువంటి వారంట దేవుని టెస్ట్ పాస్ అయినట్టు కాదంట, మరలా రీ ఎగ్జామ్, మరలా re exam, the more many times. ఇంకా ఫైనలీ మీ జీవితము వృధా అయిపోయింది, మీ సమయం వృధా అయిపోయింది, మీరు వెళ్ళవలసిన చోటు, దేవుడు ఉద్దేశించిన స్థలము, దేవుడు ఉద్దేశించిన ప్రణాళిక మీ జీవితంలో నెరవేర్చబడదు. ఈరోజు ఏ విషయంలో? ఉద్యోగంలో మీరే అడిగారండి, అంత చక్కటి ఉద్యోగము, మోకాలుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, నాకు ఈ ఉద్యోగమే ప్రభువా, ఎక్స్క్యూజ్ మీ, ఉద్యోగమే ప్రభువా అని వేడుకున్నారు. కానీ ఒక్కరోజు ఓటీ వచ్చింది అనుకోండి, లేకపోతే ఒక్కరోజు ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ వర్క్ లోడ్ అయిందనుకోండి, మీ పక్కనున్న వారందరూ కంప్లైనింగ్ ఉన్నారు. వారికంటే దేవుడు తెలియరు, మీకు తెలుసుగా. వారితో పాటు మీరు కూడా తన్నాన తానా వారు కంప్లైనింగ్, అవును మన బాస్ ఇంతే, మన మేనేజర్ ఇంతే, అవును మనకి ఇంతే, నా పే ఏంటి ఇంతే. కానీ మీకు జ్ఞాపకం ఉందా, మీరు మోకాలు ఉండి ఎంతకాలం దానికోసం ప్రార్థన చేస్తారు? నేను ఈ విషయంలో నేను వాడబడాలని సేవలో ఉన్న వారి వాడబడుతుంటే నాకు అవ్వట్లేదు, నాకు శక్తి చావట్లేదు, నాకు తిండి లేదు, నాకు నిద్ర లేదు. Then why did you enroll? ఈరోజు ఈ సన్గుడు గొనుగుడు ఉంటే దేవుడు మన జీవితంలో దీవెనలన్నీ తీసేస్తాడండి. Don't waste your suffering, don't waste your pain, don't waste the test that God is giving you with murmuring. ఈరోజు మన జీవితంలో ఎన్నో మేలు చేస్తాం, ఎన్నో దీవెనలు చూస్తాం, ఎంతో గొప్ప కార్యాలు మనం చూస్తాం. కానీ we are not entering into the promised land only because of one thing, murmuring and complaining. రెండవది ఏంటంటే, మనము ఏ రీతిగా మన బాధని వృధా చేస్తామంటే, దేవుడు గత జీవితంలో చేసిన కార్యాలు మర్చిపోవడం బట్టి, అంటే గత జీవితం అంటే గత కాలంలో చేసిన కార్యాలు మర్చిపోవడం బట్టి, మీ your past, last year, last week, last month దేవుడు ఏం చేశాడో అవన్నీ మర్చిపోయి ఏమైపోతుందో నా జీవితం, ఏమైపోతుందో నా బ్రతుకు, ఏమైపోతుందో అనే పరిస్థితిలోనే ఉంటారు. కానీ ఈరోజు you have to remember, దావీదుని చూడండి, గొలియాతుని ఎదిరించేటప్పుడు ఆయన ఒక్కటే రిహర్స్ చేసుకున్నాడంట మైండ్లో. ఏంటి తెలుసా? దేవుడిచ్చిన శక్తి చేత నేను ఎలుగుబంటిని చంపేస్తాను, దేవుడిచ్చిన శక్తి చేత నేను సింహపు నోరు తెరిచి మరి చీల్చివేసి చంపేస్తాను, అదే దేవుడు నాకు శక్తిని ఇస్తాడు, ఆ శక్తితోటి నేను గొలియాత్ని ఎదిరిస్తాను. He didn't see Goliath. ఈరోజు మనం ఏమంటాం, ఏమైపోతుందో ఏమైపోతుందో, ఆ ఎదురుగా మనకున్న ఛాలెంజెస్, ఎదురుగున్న బ్యాటిల్స్, ఎదురుగున్న పోరాటాలు చూసి ఏమైపోతుందో. నో, గతంలో దేవుడు చేయలేదా? గతంలో విడిపించలేదా? గతంలో దేవుడు కార్యం చేయలేదా? గతంలో చేసిన దేవుడు నేటికి కూడా చేస్తాడు. నమ్మిన వారు ఆమేన్ అంటారా? నిజంగా చేస్తాడండి. He will do it even today. That is why we have to keep remembering. నా గతంలో చేస్తాడు దేవుడు, నా గతంలో ఆ రీతిగా చేస్తాడు, He will do it again అని విశ్వాసముతోటి వెళ్ళాలంట. You always have to remember God's goodness in your life. Remember the deliverance from the last trouble. Remember how God came through, how God sent help, how God sent his angels. ఒక్కసారి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటే ముందున్న పోరాటానికి, ముందున్న యుద్ధానికి, ముందున్న ప్రతికూల పరిస్థితుల్ని దేవుడు చేస్తాడని విశ్వాసం కలుగుతుంది. మూడవది ఏంటంటే, the other way you waste your affliction is when you refuse to see in your spiritual mind that whatever God has taught you is for you to teach others. నమ్ముతున్నారా? మీరు ఆత్మీయ మనసులో ఆత్మీయ నేత్రాలతో చూడాలంట. నేను అనుభవించిన శ్రమ నా కోసమే కాదు, నేను అనుభవించే ఈ బాధ నా కోసమే కాదు, నేను అనుభవించింది ఇతరులకి చెప్పడానికి, నేను అనుభవించింది ఇతరులు అదే పరిస్థితి గుండా వెళ్తారు. మీరు ఒకవేళ పీజీ గ్రేడ్లో ఉన్నారేమో, I don't know if you're in PG grade of suffering, కానీ చాలా మంది కిండర్ గార్టెన్ ఏజ్లో ఉంటారు, చాలా మంది మిడిల్ స్కూల్ ఏజ్లో ఉంటారు. అటువంటి వారిని వాళ్ళు అంటారు, నాకు ఆ చేతన అవ్వట్లేదు, నాకు ఓపిక లేదు, I'm done, I cannot face this. అందుకని చాలాసార్లు బైబిల్లో కూడా చూస్తాము, పెద్దగా అయిన వారు ముసలమ్మలు వెళ్ళి వారి దగ్గర సంభాషణ చేయాలంట. ఎవరు? యవనస్తురాండ్రు. Young people always have to seek help and godly advice from older women. ఎందుకు? ఎందుకంటే వారు దాని గుండా నడిచి వచ్చారు కాబట్టి, వారికి అనుభవ జ్ఞానం ఉంది కాబట్టి వారిని అడగాలంట. అనుభవ జ్ఞానం కలిగిన వారిని వెటరన్స్ అంటారు. అంటే they have passed every test, they have passed every phase. They అనుభవ జ్ఞానం కలిగిన వారు వారి దగ్గరికి వెళ్ళి అడగాలంట.
ఎందుకు ఆ యవనస్తురాలకి చెప్తారంటే, చాలాసార్లు తోటి యవనస్తురాలు లేకపోతే తోటి ఆ ఏజ్లో ఉన్న వారు భర్తతోటి కొంచెం ప్రాబ్లం రాగానే ఇంకో ఫ్రెండ్ తోటి షేర్ చేసిన వెంటనే వాళ్ళు అంటారు, వెంటనే విడాకులు ఇచ్చే, నీకు అట్లాంటి వాడు తగడు, నీకు అట్లాంటి వాడు కుదరదు అని చాలా మంది ప్రేరేపిస్తుంటారు స్నేహితులు. You know you deserve better, you can do better, you know your life, you are so valuable, you don't have to listen and obey to your husband అని చెప్తుంటారు చాలా మంది కదా. ఎవరు? ఎందుకంటే వాళ్ళు కూడా యవన ప్రాయంలో ఉంటారు కాబట్టి. అందుకనే వాక్యం చెప్తుంది, వారిని కాదు, ఇవన్నీ దాటిన వారిని పోయి అడగండి, వాళ్ళు ఎలాగ చేయించరు. ఒకవేళ అదే స్త్రీ వెళ్ళి ఆమె దగ్గర అడిగింది అనుకోండి, ఎలాగా నా భర్తతోటి సంసారం చేయాలి నాకు అర్థం కావట్లేదు, మీరు చెప్తారా అని అంటే ఆమె అంటది, కొంచెం ఓర్చుకో అమ్మా, కొంచెం సహించుకో, ఇదంతా దాటిపోతుంది, అదే ఆయన కోపంలో ఏదో అనుంటాడు లేని, ఓర్చుకో సహించుకో అంటే ఇక్కడ ఏమైంది? కుటుంబము వివాహము కట్టబడ్డది. ఈరోజు whom are you taking advices from? Your same age group వాళ్ళే అదే రోషం అదే పౌరుషంతో ఉన్నవారు కాదండి. దీని గుండా దాటిన వెటరన్స్ ఉంటారు చూడండి, అనుభవ జ్ఞానం కలిగిన వారు ఉంటారు చూడండి, who have succeeded all phases of life, వాళ్ళ దగ్గరకు వెళ్ళి అడ్వైస్ అడగాలంట. ఈరోజు దేవుడు మనకిచ్చే ఈ టెస్ట్, ఈ ట్రయల్స్, ఈ సఫరింగ్స్ ఇవన్నీ కూడా మనలో మనము పెట్టుకోవడానికి కాదు. ఒకవేళ మీరు ఇది పాస్ అయినట్లయితే ఆ లెవెల్లో, కిండర్ గార్టెన్ లెవెల్లో, మిడిల్ స్కూల్ లెవెల్లో ఉన్న వారు నాకు అవ్వదన్నప్పుడు వారి దగ్గరికి పోయి మీరు చెప్తారంట, ఇదిగో you will come through this, you will pass through this, there's the light at the end of the tunnel అని మీరు చెప్పులాగిన దేవుడు మీకు ఇది ఇచ్చాడంట. Don't ever think this is for myself. అందుకనే పౌలు నెక్స్ట్ జనరేషన్ ని బలపరుస్తున్నాడు, తిమోతిని.